Welcome to our channel. Cinema వేరు, రాజకీయాలు వేరు అని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. సినిమాని రాజకీయం టార్గెట్ చేయడం కొత్త కాదు. రాజకీయ రంగంపై సినీ ప్రముఖుల విమర్శలు కొత్త కాదు. తెలుగునాట రాజకీయాలు, సినిమా రెండు కలగలిసిపోయాయి. సినీ ప్రముఖుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు రాజకీయాల్లోకి వచ్చారు. కృష్ణ సహా చాలామంది రాజకీయాల్లో కనిపించారు. మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. ప్రస్తుతం pawan kalyan janasena అధినేతగా రాజకీయాల్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన నందమూరి బాలకృష్ణ టీడీపీ నుంచి హిందూపురం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సినీ నటి రోజా రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. చెప్పుకుంటూ పోతే ఈ లిస్టు పెద్దదే. రాజకీయాల్లో ఉన్న సినీ ప్రముఖులు తోటి సినీ ప్రముఖులైన రాజకీయ నాయకుల విషయంలోనూ అత్యంత జుగుప్సాకరమైన విమర్శలు చేస్తుండడం శోచనీయం. ఆ సంగతి పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళా రాజకీయ నాయకురాలు కొండా సురేఖ సినీ నటి సమంతపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అందరినీ విస్మయానికి గురిచేసింది. సమంత నాగచైతన్య విడాకులు, ఆ విడాకులకు కేటీఆర్ కారణమని చెప్పడం, ఈ క్రమంలో డ్రగ్స్, కమిట్మెంట్స్ ఇలాంటి వ్యాఖ్యలు కొండా సురేఖ నోటి వెంట రావడంతో ఒక్కసారిగా తెలుగు సినీ పరిశ్రమ ఉలిక్కిపడింది. మాజీ మంత్రి కేటీఆర్ ఉన్నపలంగా మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపారు. సినీ నటుడు అక్కినేని నాగార్జున కొండా సురేఖ మీద అసహనం వ్యక్తం చేస్తూ ఓ ట్వీట్ చేశారు. నాగ చైతన్య కూడా స్పందించాడు. సమంతకు కూడా కొండా సురేఖకు చివాట్లు పెట్టడం గమనార్హం. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? సినీ నటులపై ఎందుకు ఇలా రాజకీయ నాయకులు తేలిక వ్యాఖ్యలు చేస్తున్నారు? మొదటి దెబ్బ పడినప్పుడే సినీ పరిశ్రమ స్పందించాల్సిన రీతిలో స్పందిస్తే ఈ దుస్థితి వచ్చేది కాదు కదా. స్వర్గీయ ఎన్టీఆర్, స్వర్గీయ కృష్ణ ఇలా ఒకప్పటి సినీ రాజకీయ ప్రముఖులు రాజకీయ విమర్శలు చేసుకుని ఉండొచ్చు. కానీ అప్పట్లో హుందాతనం ఉండేది. ఎప్పుడైతే సినీ నటి రోజా రాజకీయాల్లోకి వచ్చారో ఖేల్కతం. చిరంజీవి, పవన్ కళ్యాణ్పై రోజా గతంలో చేసిన వ్యాఖ్యలు అత్యంత అసహ్యకరమైనవి. మరీ ముఖ్యంగా renu desai మీద రోజా టీడీపీ నేత హోదాలో చేసిన జుగుత్సాపరమైన విమర్శలు అప్పట్లో పెను సంచలనం. అప్పుడే రాజకీయ నాయకులకి, రాజకీయాల్లో ఉన్న సినీ ప్రముఖులకి సినీ పరిశ్రమ షాక్ ఇచ్చి ఉండాల్సిందే. కానీ సినీ పరిశ్రమ అత్యంత సున్నితమైంది కనుక చూసి చూడనట్లు వదిలేయడం మామూలే. కానీ సమంత విషయంలో కొండా సురేఖ వ్యాఖ్యలతో ఒకంత గంభీరమైన వాతావరణమే కనిపిస్తోంది. కొండా సురేఖ తెలుసుకోవాల్సింది ఏంటంటే తన వ్యాఖ్యలతో ఓ మహిళ ఆత్మగౌరవం దెబ్బతింటుందని. రాజకీయ రంగంలో కొండా సురేఖ చాలా అవమానాలు ఎదుర్కొని ఉండొచ్చు, చాలా కష్టాలు అనుభవించి ఉండొచ్చు. నిజంగానే ఆమె అంత కష్టపడి ఉంటే సమంతపై ఇంతటి జుగుత్సాకరమైన వ్యాఖ్యలు ఆమె చేసి ఉండేది కాదు. సమంత విషయంలో స్పందిస్తున్న సినీ ప్రముఖుల్ని అభినందించి తీరాలి. అయితే ఈ స్పందన గతంలో renu desai విషయమై రోజా రెచ్చిపోయినప్పుడు కూడా ఉంటే బాగుండేది.